హలో అండి, welcome to Saritha world. ఇన్స్టంట్గా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా ఇంట్లో బ్రెడ్ ఉన్నప్పుడు కానీ ఒక్కసారి ఈ విధంగా గులాబ్ జామున్ ట్రై చేయండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. నార్మల్ గులాబ్ జామున్ ఎలా అయితే ఉంటుందో చూడడానికి కానీ టేస్ట్ కానీ యాస్టిస్ అలాగే ఉంటుంది. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ నేను 8 బ్రెడ్ పీసులు తీసుకుంటున్నాను. మీరు మీకు కావాల్సినన్ని తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత వీటిని చేత్తో చూపించే విధంగా ఇలా మొత్తం కూడా ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా కాకుండా మీరు కావాలంటే మిక్సీ జార్లో వేసుకునైనా సరే మెత్తగా మిక్సీ పట్టుకోవచ్చు. నేను చేత్తోనే క్రష్ చేసుకుంటున్నాను. ఇలా అంతా మెదుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 చిటికెళ్ళంతా వంట సోడా, బేకింగ్ సోడా ఉంటుంది కదా, అది వేసుకున్న తర్వాత పాలు పచ్చివైనా సరే కాచి చల్లార్చినవైనా సరే మీకు అందుబాటులో ఉన్నవి పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా పిండిని చపాతీ పిండిలాగా అంటే చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి 2 కప్పుల పంచదార వేసుకోవాలి. అంటే ఇది పావు కేజీ కన్నా ఎక్కువ, అర కేజీకి తక్కువ ఉంటుంది. 2 కప్పులకి 2 కప్పుల నీళ్ళు వేసుకోవాలి. పంచదార ప్లేస్లో మీరు కావాలంటే బెల్లం అయినా సరే వేసుకోవచ్చు. బెల్లం తురుము మీకు నచ్చింది ఏదైనా సరే వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఇదంతా ఇలా కలుపుతూ ఇది మొత్తం పంచదార కరిగిపోనివ్వాలి. పంచదార మొత్తం కరిగి మనకి ఇలా నురగలు వస్తున్నప్పుడు చేత్తో మనం ఇలా పట్టుకున్నప్పుడు జిగురుగా అనిపిస్తుంది. ఈ టైంలో కరెక్ట్గా మనకి పాకం వచ్చినట్టు. ఇలా జిగురుగా అనిపించినప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కానీ 2-3 యాలకులు కానీ వేసుకుని కలుపుకోవాలి. నార్మల్ గులాబ్ జామున్ పాకం ఎలా అయితే ఉంటుందో యాస్టిస్ అలాగే ఇలా కలిపి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మరొకసారి చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవడం వలన మనకి ఎక్కడ పగుళ్ళు లేకుండా చక్కగా వస్తాయి గులాబ్ జామున్. కలిపిన తర్వాత వీటిని మీకు నచ్చిన సైజులో నార్మల్ గులాబ్ జామున్కి ఎలా అయితే బాల్స్ చేసుకుంటామో ఆ సైజులో బాల్స్ చేసుకోవాలి. మామూలు గులాబ్ జామున్కి అయితే చేతికి నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని చేసుకుంటాం కదా, దీనికి అలా అవసరం లేదు. అంత సాఫ్ట్గా చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ఇవి పగుళ్ళు రావు కాబట్టి. అన్నిటిని చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని స్టవ్ పైన స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కడాయిలో పట్టిన వరకు వీటిని వేసుకోవాలి. వేసిన తర్వాత వెంటనే కదిలించకుండా ఒక 2 నిమిషాలు వదిలేసిన తర్వాత ఇలా ఒకసారి కదుపుకోవాలి. ఎప్పుడైనా సరే మీరు నార్మల్ గులాబ్ జామున్ కానీ ఎప్పుడైనా గులాబ్ జామున్ చేసుకున్నప్పుడు అవి పూర్తిగా మునిగే వరకు కూడా నూనె ఉండాలి, అప్పుడే పగుళ్ళు రావు, గుర్తుంచుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ని ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇవి డార్క్ కలర్ వస్తేనే మనకి పాకంలో వేసిన తర్వాత ఇంకొంచెం కలర్ తగ్గుతాయి. అందుకోసం ఎప్పుడైనా ఇలా డార్క్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి గులాబ్ జామున్ని.
ఇలా డార్క్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి వేడిగా ఉన్న పంచదార పాకంలోకి వేసుకోవాలి. వేసిన తర్వాత చూడండి, గులాబ్ జామున్ మనకి పాకం ఎలా అయితే పీల్చుకుంటున్నాయో ఈజీగా కనిపిస్తుంది కదా. అన్నిటిని వేసి ఇలా ఒకసారి కలిపి గిన్నెని ఒకసారి కదిలించి మూత పెట్టి వీటిని పక్కన పెట్టి ముందుగా మనం చేసుకున్న నూనెలోనే మిగతా అన్నిటిని కూడా చేసుకుని అన్నిటిని కూడా ఇదే విధంగా పాకంలో వేసుకున్న తర్వాత ఎప్పుడైనా సరే గులాబ్ జామున్ వేసుకున్న తర్వాత ఇలా స్పేస్ ఉండేలాగా చూసుకోండి, ఎందుకంటే మనకి ఇవి ఉబ్బుతాయి కాబట్టి. అన్నిటిని కలిపి మూత పెట్టి ఇవి పూర్తిగా చల్లారే వరకు వదిలేయాలి. పూర్తిగా చల్లగా అయిన తర్వాత మనకి ఇవి డబుల్ అయ్యాయి చూడండి, చక్కగా ఉబ్బిపోయి మనకి మొత్తం గిన్నె నిండా కూడా వచ్చేసాయి. ఇలా వచ్చినప్పుడు వీటిని బౌల్స్లో పెట్టి సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.